జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి పెద్దమ్మ తల్లి దేవాలయం, పోచమ్మ దేవాలయం, ఎల్లమ్మ దేవాలయాలకు చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఆషాఢ మాసం సందర్భంగా చీరలు, ఒడిబియ్యం, పూజా సామాగ్రి తదితర సామాగ్రి పూజారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అయోధ్య టీం, కొండగట్టు గిరి ప్రదక్షిణ సభ్యులు ఏనుగు ఆదిరెడ్డి, బాలె గణేష్, ఉమ్మడి రాజమౌళి, వంగల శ్రీనివాస్, అడ్డగట్ల అశోక్, గాజుల లక్ష్మీనారాయణ, వంగరి ఘనశ్యాం, ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు మరియు కొండగట్టు గిరి ప్రదక్షిణ వ్యవస్థాపక సభ్యులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో దాతల సహాయంతో ఈరోజు కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి గ్రామంలో పోచమ్మ దేవాలయంకు ఈరోజు చీర, పూజా సామాగ్రి మరియు ఇతర సామాగ్రి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సురేష్ ఆత్మారాం మహారాజు ఇటువంటి మంచి నిర్ణయం తీసుకొని అన్ని దేవతలకు ఈ విధంగా గ్రామ దేవతలకు అందించడం ఒక మంచి శుభపరిణామం. ఈ విధంగా ఇంకెన్నో కార్యక్రమాలు వారు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సహాయం సహకారాలు అందించినట్టు దాతలకు ధన్యవాదాలు.
అవునండి.
కొండగట్టు గిరి ప్రదక్షిణ గురించి మాకు ఇక్కడ నాచుపల్లి పోషమ్మకు మంచిగా చీర, ఓడి బియ్యం అన్ని అలంకరణకు మంచిగా తీసుకొచ్చి అప్పచెప్పారు.
అమ్మవారికి
మాకు సంతోషం.
సంతోషం.
మీ అందరికీ ధన్యవాదాలు.